వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం కరుగుతున్న కాలంలో. శీర్షిక ఏ నావదేతీరమో. కరుగుతున్న కాలంలో పోగొట్టుకున్న ఆనందాలెన్నో, పొందిన వ్యధలెన్నో. అవి గతం తాలూకు అనుభవాలా లేక గతించిన జ్ఞాపకాలా? కళ్ళల్లో జీవం జేగురించి, పెదవిపై చిరునవ్వు చెదిరి, బ్రతుకుపై ఆశ బుగ్గిలా మారితే, కరుగుతున్న కాలంలో బ్రతికి ఉండడమే బ్రతుకైతే బ్రతికే ఉన్నాను, నడుస్తున్న శవంలా, సజీవ శిల్పంలా. ఏదో ఆశ, ఎక్కడో ధ్యాస, బ్రతుకంతా అడియాస. కొన్ని వెన్నుపోట్ల మరకలు, కొన్ని నమ్మక ద్రోహాల సుడిగుండాలు, మరికొన్ని మహానటనల మార్ధవాల మాటల మధ్య మనిషిలా కనుమరుగైపోతున్నాను. ప్రేమను పంచి హృదయం పగిలి హద్దును దాటి నన్ను నేనే పోగొట్టుకున్నాను. నిలువున నిల్చొని ఉన్నాను శూన్యంలో, మోడునై కన్నీళ్ల కమలినై. వెళ్ళే దారి లేదు, కదిలే ఆశ లేదు. కరుగుతున్న కాలానికి గుర్తుగా గాయాన్నై గేయాన్నై గమిస్తూ గమనిస్తూ సాగుతున్నాను, చుక్కాని లేని నావనై. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.